అదే గాడ్ మమ్మల్ని కాపాడాడని అనుకోవాలి. ఇది పేలిపోయిందండి.
పెట్టి ఇలా చూస్తున్నా.
ఇంకా గీతమ్మ అయితే బ్యాంక్కి వెళ్ళేసి వచ్చిందనమాట. రిపబ్లిక్ డే కదా ఈరోజు. ఇడ్లీ గారి ఎన్ని తెచ్చారు చూడండి. నేనైతే సారీ తీసాను, ఇంకా రెడీ అవుదామని చెప్పేసి ఫైనల్ గా ఫంక్షన్కి అయితే రెడీ అయిపోయాం అనమాట. సో ఈ అమ్మాయి ఫంక్షన్కి వెళ్తుంది. ఇంకా ఎక్కడికైనా వస్తే చాలా అల్లరి చేస్తుంది. వాళ్ళ టీచర్స్ అందరూ ఉండడం చాలా సైలెంట్ ఉందన్నమాట. ఇంకా చాలా మంది గుర్తుపట్టారండి ఫంక్షన్ లో, భలే హ్యాపీ అంటే. అంటే సెల్ ఫోన్ చూడకుండా ఉండడానికి ఇది డైవర్షన్ అన్నట్టు. సో ఇప్పుడే పప్పు అయితే కడిగేసి రుబ్బేస్తాను అనమాట. రైస్ అనమాట. నైట్ డిన్నర్ ఆల్రెడీ నేను తినేసాను. ఓకే.
సబురు ఎటే జాందే సబురు మనకే బాందే జాలే గోవది దాట
అంటే తనకి సరిగ్గా పదాలు తిరగపోయినా అలాగా ఒకలాగా తనకు అర్థమైన భాషలో చెప్పింది అనమాట. నాకు లెగిసి ఈ రిపబ్లిక్ డే కోసం సంథింగ్ ఏదో చూసుకుంటుంటే తనకు చెప్పింది జనగణమన అని చెప్పేసి. సో రికార్డ్ చేయాలనిపించింది, రికార్డ్ చేశాను. తన యొక్క తప్పులను అయితే అందరూ క్షమించండి, నెమ్మది నెమ్మదిగా నేర్చుకుంటుంది, చిన్నదాయి కదా. సో అది మ్యాటర్. అందరికీ హ్యాపీ రిపబ్లిక్ డే. ఇంక ఇప్పుడు లేసామన్నమాట. లేచిన వెంటనే ఈ జనగణమనతో స్టార్ట్ అయింది మా డే ఈరోజు మాత్రం. నిజంగా మేము హ్యాపీ అని చెప్పుకోవాలి. అదే గాడ్ మమ్మల్ని కాపాడాడని అనుకోవాలి. ఇది పేలిపోయిందండి. అసలు ఫస్ట్ టైం ఇది పేలుతుందని కూడా మాకు తెలియదు. ఎలా పేలింది, ఎందుకు పేలింది మొత్తం వీడియోలో చెప్తాను. మీరు అటువంటి పిచ్చి పనులు మాత్రం ఎప్పుడు చేయకండి. మా ఆయన చేశారు ఆ పిచ్చి పని, అందుకోసం వాళ్ళకి అయిందని అనుకుంటున్నాను నేను. చూడండి మొత్తం బయటకు వచ్చేసాయి అనమాట, అలాగా పేలిపోయి. అదిగోండి ఆ మరకలు చూసారా, ఇదంతా మీదకి వెళ్ళిపోయి కింద అంతా పౌడర్, అదే పౌడర్ అంతా పోయింది. యాక్చువల్గా నేను మోటార్ వేయడానికి మీదకి వెళ్ళాను, వెళ్ళి వచ్చేసరికి ఈ సిచ్యువేషన్ జరిగింది. నాని అసలు లేట్ చేసా చెప్పినాను క్లియర్గా.
ఇది ఇలా వైట్ ఇది ఫామ్ అవుతుంది కదా.
అవును.
యాక్చువల్గా నేను ఎక్కడో వీడియోలో చూసాను అనమాట. ఇది పోవాలి అని అంటే మామూలుగా నీటిలో పెట్టకుండా స్విచ్ ఆన్ చేసేస్తే కొద్దిగా హీట్కి ఇదంతా వేడెక్కిపోయి ఇది పొడి పొడిగా ముక్క ముక్కలు రాలిపోతుంది అని అంటే లాస్ట్ చాలాసార్లు ఇలాగే చేశాను అనమాట. ఎప్పుడు ఇలా అవ్వలేదు. బట్ ఈరోజు ఇలా పెట్టిన ఒక్క నిమిషంకే బడ్ అని బ్లాస్ట్ అయిపోయింది.
ఓకే, బ్లాస్ట్ అయిపోయిందా?
అది కూడా ఎలాగంటే నేను ఇలా పెట్టి ఇలా చూస్తాను అనమాట.
ఏంటి పట్టుకున్నావా చేత్తోనే?
ఇలా పెట్టి పట్టుకోలే, దాన్ని దోపుతాను కదా, మేక్ దోపేసి స్విచ్ చేసేసి ఇలా ఇలా తేలింది ఇదంతా.
ఓకే. అమ్మో, ఇంకా నీకేం కాలేదని అన్నారనమాట మా ఆయన. నేను వచ్చేసరికి ఇంకా ధరణి పేలిపోయింది అని అన్నారు. కానీ మొత్తం పౌడర్ కదా నాని, వైట్ పౌడర్ తుర్లిపోయింది మొత్తం కూడాను. ఇక్కడ ఇలా మరకలుగా పడింది అనమాట. దేవుడి దయవల్ల ఏం కాలేదండి నిజంగా. ఏవో పూజలే కాపాడే, లేదా మా అమ్మ నాన్న అలానే మా అత్త మామ చేసిన ఏవో కాపాడే అంటారు కదా, సో అదే అనుకున్నాము.
అంటే ఇది పట్టుకోలేదు కాబట్టి మనకు ప్రాబ్లం ఏమి ఉండదు. కానీ
ఏదైనా నాని మనకు తెలియదు కదా ఇప్పుడు ఇలా జరుగుతుందని. ఏదైనా గ్రేట్ కదా, గబుక్ తెలీదు అదే కదా.
లోపల స్ప్రింగ్ ఎందుకు వచ్చిందో కూడా తెలియదు.
అవేవి తగలలేదు కాబట్టి సరిపోయింది.
యాక్చువల్ రాడ్డే ఉంటుంది అనుకున్నాను, ఇది మేబీ ఈ స్ప్రింగ్ హీట్ ఎక్కి ఇది హీట్ ఎక్కుతుందేమో.
లోపల స్ప్రింగ్లు ఉంటాయి అనమాట. సో అలా జరిగిందండి ఈరోజు. ఆదివారం కదా నాని, సండే ఎఫెక్ట్ మాకు. ఇంకా గీతమ్మ అయితే బ్యాంక్కి వెళ్ళేసి వచ్చిందనమాట. రిపబ్లిక్ డే కదా, మా ఆయన కూడా వెళ్ళారు. ఓ అమ్మకిచ్చి అంటే పట్టించుకుంది. ఏం తెచ్చావు నాన్న నా కోసం? పార్సిల్స్
అంకుల్ తెచ్చారు.
అంకుల్ తెచ్చారా? టిఫినా? అమ్మకి ఇస్తుందట అది. ఓయ్ ఒక్కొక్కటి తీయకలే,
అమ్మకిచ్చి అమ్మకిచ్చి కవర్తో ఇచ్చి.
కవర్తో పట్టుకో. ఈరోజు ఇడ్లీ గారి ఎన్ని తెచ్చారు చూడండి. బ్యాంకులో తినేసి వెళ్ళమన్నారంట, మా ఆయన తినకుండా వచ్చేసారు. వాళ్ళు కట్టించి ఇచ్చారంట.
చాలా వస్తారు కదా.
నాన్నకి ఇప్పుడు చెప్పు, ఏటి చెప్పవు?
చూడు
గసురుతాను రా, నువ్వు ఫోన్ చూడొద్దని చెప్తే
చూడు ఎవరు.
ఇవ్వట్లేదా? సరేలే తర్వాత తాతయ్యకి చెప్పేసి గసిరేద్దాం, ఓకేనా? టైం అండి, మేము నర్సీపట్నం చుట్టుపక్కల ఒక మెచ్యూరిటీ ఫంక్షన్కి అయితే వెళ్తున్నాం అనమాట. గీతమ్మ స్కూల్లో టీచర్ వాళ్ళ పాప మెచ్యూరిటీ ఫంక్షన్. సో మాకు ఇన్వైట్ చేశారనమాట రమ్మని. సో ఎలా ఉన్నా సండే కదా అని చెప్పేసి ఇంటి దగ్గర ఉన్నామని వెళ్తున్నాం. నేనైతే సారీ తీసాను, ఇంకా రెడీ అవుదామని చెప్పేసి. మా ఆయన ఇందాక చెప్పారు, ఇప్పుడు ఆల్రెడీ పాతక్కువ 12 అవుతుంది, ఇప్పుడు నుంచి రెడీ అయితే 1 గంట కల్లా రెడీ అవుతామని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోతాను. ఫైనల్గా ఫంక్షన్కి అయితే రెడీ అయిపోయామన్నమాట. ఇలాగ ఎప్పుడు వెళ్ళలేదు ఊర్లోని, నర్సీపట్నంలో కదా నేను ఫస్ట్ టైం వెళ్తున్నాము. మా గీతమ్మ
అంటే పిలిచారు, ఇప్పటి వరకు ఏ ఫంక్షన్కి అటెండ్ అవ్వలేదు కదా, సరదాగా అటెండ్ అవుదాం అని చెప్పేసి మేము ప్లాన్ చేసాం.
అంతే. సో పద గీతు, హాయ్ చెప్పు ఫస్ట్. Good girl. ఇల్లు దొగదాయి నాని, దీని చెప్పులు ఇది తీసేసుకుంది, దానికి చెప్పులు వేసి అట.
Right right.
So ఈ అమ్మాయి ఫంక్షన్కి వెళ్తున్నాం అనమాట. జోషిత. ఇంకా పాటలు వస్తుంటే మళ్ళీ పాప డ్యాన్స్ మామూలుగా లేదనమాట. కిందకి దిగి డ్యాన్స్ చేయంటే చేయట్లేదు, బట్ వాళ్ళ డాడీ మీద ఉండి ఊపేస్తుంది అనమాట. సో ఈ అమ్మాయి అనమాట మెచ్యూరీ ఫంక్షన్ వీళ్ళదే. సో అక్కడికే వెళ్ళాం మేమైతే. అలాగ భోజనం చేసి కొంచెం సేపు ఉన్నాము. నన్ను ఫంక్షన్లో ఎవరైనా చూస్తే మాత్రం కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి, నేను కూడా ఆ ఫంక్షన్కి అటెండ్ అయ్యాను అక్క అని చెప్పేసి. నాతో ఫోటోలు దిగించాలక వాళ్ళ సార్ అండ్ మేడంతో కూడా దిగేస్తుంది అనమాట. ఎక్కడికైనా వస్తే చాలా అల్లరి చేస్తుంది. వాళ్ళ టీచర్స్ అందరూ ఉండడం చాలా సైలెంట్ ఉందనమాట, చక్కగా కూర్చుంది. అదే మామూలు ఫంక్షన్లో ఇలా ఉండదు, గొప్ప గొప్ప బాగా అల్లరి చేస్తుంది అనమాట. దాన్ని చూస్తే నవ్వుతుంది, వీళ్ళు ఎందుకు నన్ను ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ ఉంచారు.
గీత ఇటు చూడు. ఆ ఫోటోల్లో బిజీగా ఉన్నాను.
ఇంకా చాలా మంది గుర్తుపట్టారండి ఫంక్షన్లో, భలే హ్యాపీ అనిపించింది. సో ఇప్పుడైతే గీతం ఐస్ క్రీమ్ అడుగుతుంది. ఇక్కడ ఐస్ క్రీమ్ బాదం కుల్ఫీ ఐస్ క్రీమ్ అంట. గీత నీకొకటి నాకొకటి.
నాలుగు కట్ చేస్తారు కదా.
టైం అయితే 4 అయింది మధ్యాహ్నం. ఆ వేడికి తినబుద్ధి కాలే సరిగ్గా. ఇప్పుడైతే ఆకలేస్తుంది, అందుకోసం అని చెప్పేసి ఆర్డర్ పెట్టుకున్నాం అనమాట. స్టార్టర్స్ లాగా చికెన్ పాప్కార్న్ శాండ్విచ్ అవి ఇప్పుడు వచ్చాయి. ఇంకా అందరం ఆతృతగా ఎదురు చూస్తున్నాం తినేద్దామని. వాళ్ళు ఎన్ని పాప పడుకుందే కూడా లేచిపోయింది వచ్చేసరికి. నువ్వు తింటావా? ఓయిగండి శాండ్విచ్ చికెన్ పాప్కార్న్, ఓయిగండి శాండ్విచ్ చికెన్ పాప్కార్న్. అయితే మా ఆయన అయితే బొమ్మలన్నీ వేసారండి కిందన పిల్లల్ని ఆడిపించడానికి. వాళ్ళైతే మొత్తం విసిరిసారు అటుకు ఇటుకి. ఎక్కడైతే ఇంకొకటి బాగా చేస్తుంటారు అనమాట. యాక్చువల్గా ఇది తిరుపతిలో కొన్ని బొమ్మ ఇప్పటికి 3 సార్లు ఇరిస్తారు. మా ఆయన 3 సార్లు బాగు చేశారు, ఇది 4వ సారి అనమాట బాగు చేయడం. నాని వాళ్ళు ఎరసిస్తుంటే నువ్వు ఎందుకు నన్ను బాగు చేస్తారు? అతను పెడతారు, మళ్ళీ వాళ్ళు తీసి పడేస్తాను, రిసిరేస్తాను అనమాట. వచ్చిన బాధ మళ్ళీ నీ పాప చేతిలో ఉండి ఇసిరి పాగొడుతుంది. అస్సలు మొండి అయిపోయకుండా వచ్చింది మళ్ళీ బొమ్మలాట.
ఏటి ఫ్రిడ్జ్కి స్టిక్కర్లు అంటించా? నీ ఫ్రిడ్జ్ అది. అంటే సెల్ ఫోన్ చూడకుండా ఉండడానికి ఇది డైవర్షన్ అన్నట్టు మేము పెట్టామన్నమాట ఈ బొమ్మల ప్లానింగ్. మా ఆయన థాట్ అనమాట ఇదంతా. లేదంటే బుర్రలు తినేస్తాను, ఏ పని చేయనివ్వట్లేదు, పప్పు ఆడుతున్నా ఆడనివ్వట్లేదని మా ఆయన ఆడిపిస్తానని చెప్పేసి ఇంట్లోకి తెచ్చి ఇలాగ ఆడిపిస్తుండ్రు. అదే రేపు ఇడ్లీ పెడదామని చెప్పేసి పప్పు నానబెట్టేసాను అనమాట. నైట్కి గ్రైండర్లో ఆడతాను. మరి కొంచెం నానిన తర్వాత తొక్క అనేది తీసేస్తా, లేకపోతే ఫాస్ట్గా వచ్చేస్తుంది. సో ఇప్పుడే పప్పు అయితే కడిగేసి రుబ్బేసాను అనమాట ఇడ్లీకి. సో నూక కూడా నానబెట్టేసాను అనమాట. సో ఇంకా రుబ్బ ఆడిసి అయితే మూత పెట్టేసాను. పోపు పెట్టాను ఇక్కడ. ఏటనుకుంటానరా, కర్డ్ రైస్ అనమాట. నైట్ డిన్నర్ ఆల్రెడీ నేను తినేసాను. మా ఆయన కోసం ప్లేట్లు వేసి అలా పెట్టాను సైడ్కి మూత పెట్టేసి. ఇవైతే రేపు మార్నింగ్ కోసం కర్రీ వండడానికి జొన్నపొత్తు ముక్కలు. ఇప్పుడే నేను తిన్నాను, మా ఆయన కొంచెం సేపు ఆగిన తర్వాత తింటాను అన్నారని ఇంకా అలా ప్లేట్ మూత పెట్టాను అనమాట మీద. ఇస్తాను. సో ఈ వీడియో ఎక్కడితో ఎండ్ చేస్తున్నాను అనమాట. Short and sweet video. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో అయితే కలుద్దాం. ఓకేనా? Bye bye, thank you.